Welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఊర్లో జాతర కాబట్టి సో దీపాలు అయితే మోస్తూ ఉన్నాం అనమాట. సో మరి ఫస్ట్ దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో దీపాలు ఇంకా రావాలి, సో అందరి కోసం వెయిటింగ్.
నాకు ఈడే ఉంది, పట్టుకోరాబో. ఇందా ఇందా.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ దేవుడు అనమాట. సో అమ్మవారికి ఫస్ట్ ఇక్కడైతే దీపాలు అనేది మోసుకొని వచ్చినాము. అండ్ మా ఫ్రెండ్స్ అయితే చాలామంది ఎవ్వరు రాలేదబ్బా, అసలు ఒక్క ఫ్రెండే మీట్ అయినానమాట. అండ్ ఇంకేంటంటే ఎండలు అయితే మంచిగా చాలా చాలా బాగుంది ఎండలు, ఓకేనా. సో మరి ఇక్కడైతే ఫస్ట్ అయిపోయింది, ఇంకొక సెకండ్ ఇంకొకటి ఉంది, అది ఈ రెండే లాంగ్ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ దేవస్థానం దగ్గర అనమాట. సో మరి ఇది వచ్చేసి రెండు, ఈ రెండే లాంగ్, ఇంకేవి అన్నీ దగ్గరే. ఇక్కడ వచ్చేసి మెయిన్ అనమాట మూడు మూడు దీపము, బట్ ఇక్కడే మెయిన్ దేవుని కూర్చోపెట్టిండేది అనమాట, ఓకేనా. సో ఇది అయిన తర్వాత వచ్చేసి ఇది ఫోర్త్ వన్, నాలుగవ దీపం అనమాట. సో టోటల్ వచ్చేసి మా ఊర్లో ఫైవ్ ఉన్నాయన్నమాట. ఐదు దే దేవుళ్ళ దగ్గరికి మోయాలన్నమాట ఐదు దీపాలు. సో ఇది వచ్చేసి ఫోర్త్ వన్ అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ వన్ కూడా పక్కలోనే ఉందన్నమాట. సో ఇంకా ఫిఫ్త్ వన్ రాలేదు, ఇది అక్కడే వెయిటింగ్లో ఉన్నామన్నమాట. సో ఫైనల్లీ వచ్చేసి ఇదే అనమాట ఐదవది, ఇక్కడే లాస్ట్. ఇది అయిన తర్వాత దీపాలన్నీ అయిపోయినట్టే, మళ్ళీ దేవుడి దగ్గరకు మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో ఫైనల్లీ ఇది వచ్చేసి నైట్ అనమాట, అంటే ఈవినింగ్ వచ్చామన్నమాట. డాడీ అయితే రాలేదు, నేను, కిచ్చు, పిల్లలు, అమ్మ మేము మాత్రమే వచ్చామన్నమాట. సో మరి అంటే ముందుట్లాగా చాలా ఎక్కువ అంగళ్ళు ఏం పెట్టలేదన్నమాట. After eight years తర్వాత మా ఊర్లో ఇలాగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గుడి అన్నీ కట్టి చాలా రోడ్డు పోయినప్పుడు ఏదో సంథింగ్ సంథింగ్ అనమాట. సో ఫైనల్లీ ఇప్పుడైతే దేవస్థానం మంచిగా కట్టి అన్నీ అయ్యి ఎయిట్ ఇయర్స్ తర్వాత అయితే జాతర అనేది జరుగుతూ ఉందన్నమాట దేవస్థానం లోపల అనమాట. సో ఈ మెయిన్ దేవుడు ఎప్పుడు అలానే ఉంటారు. అండ్ ఫైనల్ ఇక్కడ చూసామంటే నైట్ సీరియస్ మోసారు కదా, సో ఆ దేవుడు ఇక్కడ ఉన్నారనమాట, అమ్మవారు గంగమ్మ.
సో ఫైనల్లీ అంతే అండి, జాతర వైబ్స్ అన్నీ అయిపోయింది. ఓకేనా? సో ఇంకేంటి, ఇంకేం లేదనమాట. సో మరి మేమైతే ఉన్నాం, అమ్మ ఎక్కడున్నారో తెలీదు. సో ఇది వచ్చేసి లాస్ట్ సండే వీడియో అనమాట. సో నేనైతే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఓకేనా? మరి అమ్మవారు అయితే మీ అందరి కోరికలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.